కార్యక్రమానికి రేషన్ కార్డుల పంపిణీ, రేషన్ కార్డుల అప్లికేషన్లకు, ఇందిరమ్మ ఇండ్లకు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, అలాగే కమిషనర్ సరస్వతి గారు, ఆర్ఓ గారు, మన శానిటేషన్ ఇన్స్పెక్టర్ యాదవ్ గారు, మన కాలనీ ప్రెసిడెంట్లు, ముందున్న కాలనీ వాసులందరూ నమస్కారం. ఈ ఇంతకుముందుకు అప్లై చేసుకున్న వాళ్ళు కొన్ని కార్డులు వచ్చినాయి, మళ్ళీ కొన్ని మీసాలు పెట్టుకున్న వాళ్ళు కొన్ని కార్డులు వచ్చినాయి. ఇప్పుడు రాని వాళ్ళు మొత్తం ఇప్పుడు మనము అర్హులైన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఇక్కడ రేషన్ కార్డులు అప్లై చేసుకుంటే మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు మళ్ళా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా అట్లే ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డు కూడా చూడండి, ఒక పదేళ్ళల్లో ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. ఆ రోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిన రేషన్ కార్డులు వచ్చినాయంటే మళ్ళీ ఇప్పుడే మళ్ళీ రేషన్ కార్డులు మీకు అవకాశం వచ్చింది. కానీ అందరూ ప్రతి ఒక్కరు చేసుకొని ఇబ్బంది పడకుండా, ఇంకోటి ఇయ్యాలకే ఇదేం అయిపోలేదు, రేపు ఒకవేళ మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా మన మున్సిపల్ ఆఫీస్లోనే కౌంటర్ పెట్టి అక్కడ తీసుకుంటారు. అట్లా ఇయ్యాలనే అయిపోయిందని తొందరపడి ఏం ఇబ్బంది పడకూడదు. కానీ ప్రతి ఒక్కరు ఇది చేసుకుంటే బాగుంటుంది. అర్హులైన అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
Thank you sir. ఇప్పుడు ఈ సభ ఉద్దేశించి కమిషనర్ మేడం గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
వార్డు సభ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మేయర్ మేడం గారు శ్రీమతి పారిజాత నరసింహారెడ్డి మేడం గారికి మరియు ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు మరియు ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ వార్డు సభ యొక్క ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఇప్పుడు లిస్ట్లో జాబితాలో పేరు చూసుకోండి, లేకపోతే ఆందోళన చెందొద్దు, మళ్ళీ ఒక అప్లికేషన్ ఇవ్వండి. ఈరోజు వార్డు సభకి రాలేని ప్రజలు ఎవరైనా ఉంటే కూడా మన ఆఫీస్కి వచ్చి అప్లై చేసుకోవచ్చు. మీరు రేపో ఎల్లుండో అని కాదు, ఇది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి. ఏది రాకపోయినా, రేషన్ కార్డు గృహజ్యోతి రాకపోయినా, లేకపోతే సిలిండర్ది రాకపోయినా, మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవి రాకపోయినా కూడా మీరు ఆఫీస్కి రండి, మీరు అప్లై చేసుకోండి, దాన్ని మేము సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you madam. ఇప్పుడు ఈ వార్డు సభ ఉద్దేశించి మన గౌరవ మేయర్ మేడం పారిజాత నరసింహారెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఎంతసేపటి నుంచి వెయిట్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్ని డివిజన్లలో ఈరోజు కాబట్టి ఇది ఒకటి మన డివిజన్ అని తొందరగా రావడానికి లేదు, షెడ్యూల్ ప్రకారం రావాలి కాబట్టి కొద్దిగా కొద్దిగా లేట్ అయింది. మరి ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు అర్హత కలిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డు, అట్లాగే ఇల్లు లేని నిరుపేదలకి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్న ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉండి ఒకరికి ఇల్లు ఉండి ఒకరికి ఇల్లు సరిపోక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద మన ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప చారిత్రక నిర్ణయం. ఎందుకంటే గతంలో ఒక 18 సంవత్సరాల క్రితము ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. అప్పుడు కట్టుకున్న ఇల్లు తప్పితే ఇప్పటికీ మళ్ళీ ఎవరికి కూడా ఒక ఇల్లు కూడా ఏ గవర్నమెంట్ ఇచ్చింది లేదు. అది మనం గొప్పగా భావించాలి. మరి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా ఇల్లు ఇస్తున్నందుకు, మరి ఈ రేషన్ కార్డులు ఓకే చేసినందుకు మీరందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలపాలి. మరి ప్రభుత్వం కూడా మీ అందరి ఆశీర్వాదంతో నడుస్తుంది కాబట్టి ఇంకా చాలామంది రాని వాళ్ళు ఉన్నారు, అది కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే అర్హులు కాదు, ఇంకా చాలామంది రాని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళది కూడా మళ్ళీ నేమ్స్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత ఈ 5 సంవత్సరాలు మేము తీసుకుంటామని తెలియజేస్తూ, ఒక కార్పొరేటర్గా గెలిచి ఒక మేయర్గా కావడానికి ఈ వార్డు ఎంతో అదృష్టమని తెలియజేస్తున్నా నేను. ఎందుకంటే 31వ డివిజన్ అనగానే ఇంతకుముందు 2020 ముందు ఎట్లా ఉంది, 2020 తర్వాత ఎట్లా ఉంది మీరు అందరూ చూస్తున్నారు. కానీ ఒక ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఇవన్నీ చేయగలిగిన నేనని తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చిన రేషన్ కార్డులు ఒకసారి చెక్ చేసుకోండి. వార్డ్ ఆఫీసర్ ఉంటారు ఇక్కడ, మీకు హెల్పర్స్ ఉంటారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. మన కాలనీ ప్రెసిడెంట్లు అయితే ఇంకా ఎక్కువ, ఎందుకంటే కాలనీలు అన్నీ మీరు డెవలప్ చేయాల్సిందే అని పట్టుబట్టి ప్రతి మీటింగ్కి నన్ను ఫండ్ పెట్టించి ప్రతి రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ లైట్ కానీ ఇంకా వేయాల్సినవి ఉన్నాయి. 100% అయిపోయినాయి అని చెప్పాను, కానీ చేసిన వాటిలో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. ఇప్పుడున్న అధ్యక్షులు కానివ్వండి, ఇంతకు ముందున్న అధ్యక్షులు కానివ్వండి, వాళ్ళ కార్యవర్గం అంతా కష్టపడి మా కోసం పనిచేస్తున్నందుకు మరి ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. బడంపేట కార్పొరేషన్లో ఒక డివిజనే కాదు, 32 డివిజన్లలో అభివృద్ధి ఎట్లా ఉందో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ కష్టం మళ్ళీ ఇంకా 5 years కూడా ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన వాళ్ళది మీరు ఒకసారి చూసుకోండి, రాకపోతే మళ్ళీ అప్లై చేయండి. ఇంకొకటి, మీ సేవలో ఎప్పుడైతే ఆన్లైన్లో స్టాల్ ఓపెన్ చేస్తారో, మనకి స్లాట్ ఓపెన్ చేస్తారో అప్పుడు మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంత ఆన్లైన్ పని కూడా జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు ఏమనుకుంటారంటే మేము ఇక్కడ ఇచ్చినాం కదా రాలేదంటారు, కానీ స్లాట్ బుక్ అయినప్పుడే అది ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ ఇచ్చినవి కూడా ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. కానీ ఒక ఒకటి ఏంటంటే చిన్న సూచన, ఎందుకంటే మనందరం ఎడ్యుకేటెడ్, కానీ అయినప్పటికీ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఏదో చిన్న అవకతవకలు జరుగుతుంటాయి. అది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఏదైనా చిన్న బ్లండర్ మిస్టేక్ ఉన్నా కూడా అదేమవుతుందంటే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆలోచించి మీ ఇంట్లో కూర్చొని ఫామ్ నింపినా సరే, ఇక్కడ ఫామ్ నింపినా సరే, కానీ తప్పులు పోకుండా కరెక్ట్గా ఫామ్ నింపండి. మీ ఇంటి పేరుతో సహా కరెక్ట్గా ఫామ్ నింపితే అది ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతుందని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీ అందరూ వెయిట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. Thank you, thank you so much అందరికి.
Thank you madam. అమ్మ మీరు అందరు కూర్చోండి. ఒక 2 ఫామ్స్ మేడంతో ఇప్పించడానికి ఇచ్చిన, మీరు అందరు చైర్లలో కూర్చోండి. మళ్ళీ తర్వాత కూడా వాళ్ళకు వరుసలో మీరు వచ్చేసి వాళ్ళ.